హాయ్ ఫ్రెండ్స్, మీరు మొదటిసారి కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 9వ తరగతి పాఠ్యపుస్తకంలో 2 భాగాలు ఉన్నాయి, పద్య భాగం, గద్య భాగం. పద్య భాగంలో 7 లెసన్లు, గద్య భాగంలో 7 లెసన్లు ఉన్నాయి. మొదటి పాఠం ధర్మబోధ. ధర్మబోధ పాఠం యొక్క ఇతివృత్తం కుటుంబ సంబంధాలు, ప్రక్రియ ప్రాచీన పద్యం, కవి నన్నయ్య భట్టు. ఇతివృత్తం కుటుంబ సంబంధాలు, ప్రక్రియ ప్రాచీన పద్యం, కవి నన్నయ్య భట్టు. చైతన్యం. చైతన్యం పాఠం యొక్క ఇతివృత్తం సామాజిక బాధ్యత, ప్రక్రియ గేయ కవిత, కవి తాపీ ధర్మారావు. ఇతివృత్తం సామాజిక బాధ్యత, ప్రక్రియ గేయ కవిత, కవి తాపీ ధర్మారావు. హరివిల్లు. హరివిల్లు పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి, ప్రక్రియ వర్ణన, కవి వివిధ కవులు. ఆత్మకథ పాఠం యొక్క ఇతివృత్తం స్వయం కృషి, ప్రక్రియ వచన కవిత, కవి ఎండ్లూరి సుధాకర్. ఇతివృత్తం స్వయం కృషి, ప్రక్రియ వచన కవిత, కవి ఎండ్లూరి సుధాకర్. స్నేహం పాఠం యొక్క ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ ప్రాచీన పద్యం, కవి వివిధ కవులు. తీర్పు పాఠం యొక్క ఇతివృత్తం పరోపకారం, ప్రక్రియ ఆధునిక పద్యం. ఇతివృత్తం పరోపకారం, ప్రక్రియ ఆధునిక పద్యం, కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఇతనిని కరుణశ్రీ అని కూడా అంటారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి యొక్క కలం పేరు కరుణశ్రీ. మాట మహిమ. మాట మహిమ పాఠం యొక్క ఇతివృత్తం జీవన విధానం, ప్రక్రియ ఆధునిక పద్యం, కవి కొలకలూరి స్వరూపరాణి. పాఠం యొక్క ఇతివృత్తం జీవన విధానం, ప్రక్రియ ఆధునిక పద్యం, కవి కొలకలూరి స్వరూపరాణి. ఇక గద్య భాగంలో చూద్దాం. ఇల్లలకగానే పాఠం యొక్క ఇతివృత్తం శ్రీ చైతన్యం, ప్రక్రియ కథానిక, కవి పి సత్యవతి. పాఠం యొక్క ఇతివృత్తం శ్రీ చైతన్యం, ప్రక్రియ కథానిక, కవి పి సత్యవతి. సెకండ్ లెసన్ రంగస్థలం. రంగస్థలం పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం, కవి తనికెళ్ళ భరణి.
పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి. ప్రక్రియ వ్యాసం. కవి తనికెళ్ళ భరణి. ప్రియమైన నాన్నకు మూడవ లెసన్ ప్రియమైన నాన్నకు పాఠం యొక్క ఇతివృత్తం మానవ సంబంధాలు. ప్రక్రియ లేఖ. కవి పింగళి బాలాదేవి. ఆశావాది పాఠం యొక్క ఇతివృత్తం సాహితీ జీవనం. ప్రక్రియ ముఖాముఖి. కవి ఆశావాది ప్రకాశరావు. ఆశావాది పాఠం యొక్క ఇతివృత్తం సాహితీ జీవనం. ప్రక్రియ ముఖాముఖి. కవి ఆశావాది ప్రకాశరావు. ఏ దేశమేగినా. ఏ దేశమేగినా పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. ప్రక్రియ యాత్రా సాహిత్యం. కవి ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ. ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ. నా చదువు. నా చదువు పాఠం యొక్క ఇతివృత్తం స్ఫూర్తి. ప్రక్రియ స్వీయ చరిత్ర. కవి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆకుపచ్చ శోకం పాఠం యొక్క ఇతివృత్తం పర్యావరణం. ప్రక్రియ పర్యావరణ కవిత్వం. కవి డేవిడ్ లివింగ్స్టన్. ఆకుపచ్చ శోకం పాఠం యొక్క ఇతివృత్తం పర్యావరణం. ప్రక్రియ పర్యావరణ కవిత్వం. కవి డేవిడ్ లివింగ్స్టన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.